మన సీరియల్స్ని లైక్ చేసి ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈ ఎపిసోడ్ని కూడా లైక్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ వసుధ 15వ భాగం. పిన్ని, మీరు ఆయా జాబ్ ఇచ్చినా చేస్తాను అంటున్న వసుధ మాటలు విని వాసు, రుద్ర, ఝాన్సీ ముగ్గురు కోపంగా వసుధని, లక్ష్మిని మార్చి మార్చి చూస్తున్నారు. అంతలో అప్పటి వరకు గది బయట ఉండి వసుధ మాటలు విన్న గోపాల్ గారు లోపలికి వచ్చారు. చూడు తల్లి, ఎందుకు నువ్వు ఆయా జాబ్ అంటున్నావు అని అడిగాడు నెమ్మదిగా. వసుధ వాసు వాళ్ళని భయంగా చూస్తూ, అది బాబాయ్, నేను పెద్దగా చదువుకోలేదు. పిన్ని అన్న 10th తెలుగులో, అది పల్లెటూరులో చదివాను. నాకు దేని గురించి పెద్దగా తెలియదు. అలాంటప్పుడు నాకు ఈ జాబ్ కావాలని నేను ఎలా అడగగలను? ఒకవేళ నేను అడిగాను అని నా మీద మమకారంతో మీరు ఇచ్చినా దాన్ని నేను ఎలా చేయగలను బాబాయ్? పైగా చిన్నప్పుడు మా నాన్న చెప్పారు, చేసే పని చిన్నదా పెద్దదా అని చూడకూడదు, పనిని దైవంలా భావించాలి, మనల్ని మనం గౌరవించుకుంటేనే ఎదుటి వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారు అని. అందుకే ఆయా పని చేయటానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు బాబాయ్ అంది వసుధ. అప్పటికే ముగ్గురు వసుధని కుమ్మేయడానికి రెడీ అయిపోయారు. వసుధ చెప్పాల్సిందంతా చెప్పేసి కళ్ళు మూసుకుని నిలబడింది. గోపాల్, లక్ష్మీగారులు వసుధ మాటలకి ఆశ్చర్యంతో ఆమెనే చూస్తున్నారు. పనిని దైవంలా భావించటం చూసి, తన పరిస్థితికి అనుగుణంగా ఆలోచించే నేర్పు చూసి తన తెలివికి మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. ఇంత చిన్న వయసులో జీవితాన్ని కాచి వడపోసినట్లు ఉన్న వసుధ ఆలోచనలు నచ్చిన ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. వాసు, రుద్ర ఇద్దరు కోపంగా, వసు, నీకు పిచ్చి పట్టిందా? నీకు ఆయా పని చేయాల్సిన కర్మ ఏంట్రా? నువ్వు ఏ పని చెయ్యొద్దు, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం, పదా ఇంటికి వెళ్దాం అన్నారు వసుధ చెయ్యి పట్టుకుని. వసుధ మెల్లిగా చెయ్యి విడిపించుకుని, అన్నయ్య, నన్ను పని చేసుకోనివ్వండి ప్లీజ్. నన్ను మీరు మా నాన్నలా చూసుకుంటున్నారు, నాకు ఎలాంటి అనుమానం లేదు. పైగా జాను కూడా నన్ను తోడపుట్టిన దానికన్నా ఎక్కువగా ప్రేమిస్తుంది. పిన్ని, బాబాయ్ ఇద్దరికీ నేనంటే చాలా ప్రేమ. అలాంటి మీరు కష్టం నా కనుచూపుల మేరల్లో కూడా రాకుండా చూసుకుంటారు. కానీ నేను మీతో వచ్చేస్తే మా ఇంట్లో వాళ్ళు వేసిన నింద నిజం చేసిన దాన్నవుతాను. నేను మీ ఇద్దరితో సంబంధం అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది. వసుధ మాటలు విన్న వాసు కోపంగా గోడని గుద్దితే రుద్ర వసు అంటూ చెయ్యెత్తి గాలిలోనే ఆపేసి, ఒసేయ్ ఏంటే ఆ మాటలు, నువ్వు మా అమ్మతో సమానం రా, మాకు ఇంకెప్పుడు అలా మాట్లాడకు అంటూ వసుధని హత్తుకుని ఏడవసాగాడు. రుద్ర అలా చిన్నపిల్లాడిలా ఏడుస్తుంటే అక్కడున్న అందరికీ బాధగా అనిపించింది. వసుధ తేరుకుని, ఒరే గాడిద లేరా, నీ కన్నీళ్లతో నా చీర మొత్తం పాడైపోయింది అంటూ రుద్రని తోసేసింది. రాక్షసి, నేనేడుస్తున్నా అనే జాలి లేకుండా నీ చీర పాడైపోయింది అని ఏడుస్తున్నావా? నువ్వు నిజంగానే రాక్షసివే అన్నాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుతూ ఒకరి కన్నీళ్ళు ఒకరు తుడుచుకున్నారు. వాసు రుద్రల చేతులను తీసుకుని, ప్లీజ్ అన్నయ్య, నన్ను ఈ పని చేసుకోనివ్వండి అంటూ బ్రతిమాలింది. ఇద్దరు ఇక వసు మాట వినదని అర్థమయ్యి ఒప్పుకున్నారు. వసుధ సంతోషంగా లక్ష్మి దగ్గరికి వెళ్ళి, పిన్ని, నేను ఎప్పటి నుండి పనిలోకి రావాలి అంది.
లక్ష్మి గారు, ఆగాగు, ఆయా పని అంటే తేలికనుకున్నావా? అయినా నువ్వు ఆ పనికి పనికిరావు అన్నారు. వసుధ బాధతో మొహం పక్కకి తిప్పుకుంది, కన్నీళ్లు కనిపించకుండా. గోపాల్ గారు వసు బాధపడుతుందని అర్థమయ్యి, లక్ష్మి ఏంటి ఆటలు, అమ్మాయి బాధపడుతుంది అని వసు తలపై చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, తల్లి నీకు పని కావాలా జీతం కావాలా అని అడిగాడు. వసుధకి గోపాల్ గారి మాటలు అర్థం కాక, రెండింటికి తేడా ఏంటి బాబాయ్? పని చేస్తేనే జీతం వస్తుంది, జీతం కోసమే పని చేస్తాం కదా అంది. కాదమ్మా, జీతం కోసం పనిచేయటం వేరు, అందులో ప్రతిఫలం డబ్బు మాత్రమే. అదే పని కోసం పనిచేస్తే వచ్చే ప్రతిఫలం డబ్బు, తెలివి, సంతృప్తి ఈ మూడు ఉంటాయి. ఒక్క క్షణం ఆలోచించిన వసుధ, పని కావాలి బాబాయ్ అంది. సరే, నీకు పని కావాలి అనుకుంటే ప్రస్తుతం తక్కువ సంపాదిస్తావు, తరువాత అంచెలంచెలుగా ఎదుగుతావు నీ స్వయం కృషితో. లేదు జీతం కావాలి అంటే ఇప్పుడే ఎక్కువ సంపాదిస్తావు, ఎప్పటికీ అక్కడే ఉంటావు, ఎదుగు బొదుగు ఉండదు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నారు. వసుధ ఎలాంటి ఆలోచన లేకుండా పని బాబాయ్ అంది. ఎందుకలా అని అడిగారు లక్ష్మిగారు. పిన్ని, నాకు సంపాదనతో పాటు నన్ను నేను నిరూపించుకుంటూ జీవితంలో ఎదగాలి అని ఉంది. నా పిల్లలకి నేనే ఆదర్శం అవ్వాలి అనుకుంటున్నా పిన్ని అంది. Good decision, కానీ నీ ప్రయాణం చాలా కష్టమైనది, అన్నింటికీ తట్టుకోగలవా అన్నారు. పిన్ని, మనసుకు తగులుతున్న దెబ్బలే తట్టుకుంటున్నా, శరీరానికి అవుతున్న గాయాలకు మందులేసి దాచేస్తున్నా. నా పిల్లల కోసం ఎంత కష్టమైనా ఎదుర్కోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను అంది వసుధ. మంచిది తల్లి, నీకు స్కూల్లో డైరీలు రాసే ఉద్యోగం ఇస్తున్నా, నెలకి 1500 జీతం. ఇక్కడ నీ తొలి అడుగు అవకాశం నేనిస్తున్నా నీకోసం. నువ్వు నీ పిల్లల కోసం ఆ అడుగును ఉన్నత శిఖరాలను అధిరోహించే వరకు ముందుకు సాగాలి తప్ప వెనకడుగు వేయకు అని నుదుటిపై ముద్దు పెట్టుకున్నారు లక్ష్మిగారు. Thank you పిన్ని, బాబాయ్ అంటూ ఇద్దరి కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుంది వసుధ. ఓ కంగ్రాట్స్ అసోసియేట్ టీచర్ అంటూ విష్ చేశారు వాసు అండ్ గ్యాంగ్. ఒరేయ్ వాసు, తనకి అన్నలుగా ఎలా హెల్ప్ చేస్తారో మీ ఇష్టం అంటూ లక్ష్మీ గోపాల్ ఇద్దరూ క్లాస్కి వెళ్ళిపోయారు. ముగ్గురు వర్క్స్ ఏంటి, ఎలా చేయాలి, స్కూల్లో ఎలా ఉండాలి అనేది వసుధకి ఎక్స్ప్లెయిన్ చేశారు. వాసు జానుతో కలిసి, ఇవాల్టి నుండి నువ్వు కూడా స్కూల్లో జాబ్లో జాయిన్ అవరా, వసుని ఒంటరిగా వదలాలంటే భయంగా ఉంది అన్నాడు. జాను సంతోషంగా ఒప్పుకుంది. నా డార్లింగ్ కోసం నేను కూడా జాబ్ చేస్తాను అంది. నలుగురు కలిసి ఇంటికి బయలుదేరారు. వాసు రుద్ర ఇద్దరు ఉదయం ఇంట్లో గొడవపడి వసుధని తీసుకెళ్లిన విషయం సాగర్ ఇంటికి రాగానే చెప్పేశారు కమల ఇంకా మిగిలిన కోడళ్ళు. అంతా విన్న సాగర్, అమ్మ వసుధ గురించి నాకు బాగా తెలుసు, అలాంటి పిచ్చి పిచ్చి నిందలు వసు పైన వేయకండి. రుద్ర వాళ్ళు మాటలతో ఊరుకున్నారు. నేను చేతలతో సమాధానం చెప్పేవాడిని, దాని గురించి మాట్లాడే అర్హత మనకు లేదు. అయినా ఉద్యోగం గురించి నాకు చెప్పింది అన్నాడు సాగర్. సాగర్ అలా మాట్లాడతాడు అని ఊహించిన వాళ్ళంతా సాగర్ మాటలకు ఏం మాట్లాడాలో అర్థం కాక నోరు మూసుకుని లోపలికి వెళ్ళిపోయారు. వసుధ డైరీలు రాసే ఉద్యోగం నిలబెట్టుకోగలుగుతుందా? ఎలాంటి ఎదురు దెబ్బలు తినబోతుంది? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.